ఆనంద గజపతిరాజుకు ఘనంగా నివాళులర్పించిన భీశెట్టి బాబ్జీ. విజయనగరం జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలకు మాజీ మంత్రి, మాజీ పార్లమెంటు సభ్యులు, విద్యావేత్త పూసపాటి ఆనంద గజపతిరాజు పేరు పెట్టాలని డాక్టర్ పివిజి రాజు కళావేదిక అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆనంద గజపతిరాజు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మైత్రి వనంలో ఘనంగా నివాళులర్పించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఆనంద గజపతిరాజు హ్యూమనిస్టిక్ స్టడీస్ అంశంపై అమెరికాలోని ఫ్లోరిడా యూనివర్సిటీలో రెండు వేల మూడులో గౌరవ డాక్టరేట్ పొందారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా, ఆరోగ్య శాఖలకు మంత్రిగా వ్యవహరించి పేద ప్రజలకు గొప్ప సేవలు అందించారని, విలువలకు తగ్గిన రాజకీయాల్లో ఉండలేనని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటూనే మాన్సాస్ చైర్మన్గా బడుగు బలహీన వర్గాలకు తమ సంస్థ ద్వారా అనేక సేవలు అందించారని, ఆయన చైర్మన్గా విజయనగరం జిల్లాకి మెడికల్ కాలేజీ పెట్టాలని యోచించారని, దురదృష్టవశాత్తు ఆయన కోరిక తీరకుండానే తుది శ్వాస విడిచారని, అటువంటి మహనీయుడి పేరుని ప్రభుత్వ వైద్య కళాశాలకు పెట్టడం సముచితమని భీశెట్టి బాబ్జీ పేర్కొన్నారు.
ఈ ఉత్తరాంధ్రలో ప్రజలు చదువుకోవాలని నిరంతరం తపన పడి తమ మాన్సాస్ ట్రస్ట్ ద్వారా ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలని నిరంతరం యోచించినటువంటి ఆనంద్ స్వర్గీయ ఆనంద గజపతిరాజు గారి పేరుని ప్రభుత్వ వైద్య కళాశాలకి ప్రభుత్వ మెడికల్ కాలేజీకి పెట్టమని డాక్టర్ పివిజి రాజు కళావేదిక అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.